హలో అందరికీ, సాయంత్రం టీ టైంలో కానీ కాఫీ టైంలో కానీ ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఎలాంటి పిండి అవసరం లేదండి. ఒక కప్పు బొంబాయి రవ్వతో 10 నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకోవడానికి ఏదైనా గిన్నె తీసుకొని అందులోకి ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బొంబాయి రవ్వను వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకోవటం వల్ల మనం చేసుకునే స్నాక్స్ విరిగిపోకుండా వస్తాయండి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నానండి, మీరు కావాలంటే నూనెనైనా వాడుకోవచ్చు. పిండి మొత్తం నెయ్యిని అబ్జర్వ్ చేసుకునేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండిని వత్తి చూస్తే ఇలా ముద్ద కట్టి విరిస్తే విరిగిపోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు నీళ్లు తీసుకుని కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న పిండికి పావు కప్పు వరకు నీళ్లు సరిపోతాయండి. పిండిని కలుపుతూ చూసుకుంటూ కొన్ని కొన్నిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు పావు కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోయాయండి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగనే మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకోవాలి. మరీ చపాతీ పిండిలా కలుపుకున్నామంటే ఎక్కువ సాఫ్ట్ అయిపోతుందండి, కాబట్టి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. మనకి ఈ పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు ఏదైనా ఫ్లోర్ పైన వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చపాతీ రోలర్తో రోల్ చేసుకోవాలి. ఈ పిండి ఎక్కువ మందంగా ఉంది కాబట్టి ఇందులోంచి సగం కట్ చేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మేము అంతా రోల్ చేసుకుంటాము అనుకుంటే మీరు కావాలంటే అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని వీలైనంత పలుచగా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ నేను అంతా కూడా రోల్ చేసిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. మరీ మందంగా కాకుండా అలాగనే పలుచగా కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సీట్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నైఫ్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్నవిగా చేస్తున్నానండి, మీరు కావాలంటే పెద్ద సైజులోనైనా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బాక్స్ షేప్ కావాలనుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను షేప్ వచ్చేసి డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలాగే కాకుండా మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చండి.
చూస్తున్నారా ఫ్లోర్ నుంచి ఎలా చక్కగా సపరేట్ అవుతున్నాయో. ఇప్పుడు వీటిని ఏదైనా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినట్లయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేయగానే ఇలా పైకి వచ్చేస్తాయండి. వాటంతట అవే విడివిడిగా అయిపోతాయి. ఒక నిమిషం తర్వాత వీటిని అలా కలుపుకుంటే సరిపోతుంది. వీటిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 2-3 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అంత ఫ్రై అయిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్.